అందులో హోమ్లీగా ఉంటూనే ఫీమేల్ ఓరియంటెడ్ రోల్స్ బాగా ప్రాధాన్యత యాక్టింగ్ ఓరియంటెడ్ రోల్స్ చేశారు అది బ్రేక్ అయింది బ్రేక్ అయింది ఒక్క డెసిషన్ వల్ల ఒక్క డెసిషన్ వల్ల అలా బ్రేక్ అయింది ఎందుకు ఆంక్ష పెట్టుకున్నారు చాలా మంది మీ వారు కూడా ఇండస్ట్రీ కదా ఇండస్ట్రీ బట్ ఎందుకు నా ఆయనకి వద్దన్నారు అది ఫస్ట్ కండిషన్ అన్నమాట వద్దన్నారు నేను అప్పుడు ఆ ప్రేమలో పడి కాదని లేకపోయాను తర్వాత చాలా ఫీల్ ఎందుకంటే నేను చాలా ఇష్టపడి వచ్చిన ఈ ప్రొఫెషనల్ నాకు యాక్టింగ్ అంటే ప్రాణం నా ప్యాషన్ అనమాట దాన్ని నేను వదులుకొని వెళ్ళిపోయాను మా మమ్మీ ఇంకా అందరికంటే ఎక్కువ మా మమ్మీ అయితే బాధపడి ఏడ్చింది నువ్వు పెళ్ళి చేసుకో కానీ వదలొద్దు ఎందుకంటే ఇండస్ట్రీకి రావడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో నీకు నాకు మాకు తెలుసు కదా ఎందుకు అని మమ్మీ చాలా బాధపడింది ఏ అప్పటికొండ నేను అది రిజెక్ట్ చేశాను అమ్మ చెప్పింది కూడా ఆయన పట్టించుకోలేదు ఆశ్చర్యం ఏం కలుగుతుందంటే ఆమెని గారు చాలా చోట్ల చాలా పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో ఒక మహిళని ఒక స్త్రీని చూసి ఇష్టపడతారో అదే దూరం చేసేస్తారు ఇప్పుడు మిమ్మల్ని ఒక గా చూసి మీరేనే కాదు మంది విషయాల్లో ఇష్టది మీరు ఒక యాక్ట్రెస్ ఒక అందమైన టాలెంట్ ఇలా ఉంది ఒక ఎమోషన్ ఇవన్నీ కలగలేస్తేనే ఆమెని కరెక్ట్ కదా ఆ ఆమెనికి కోర్గా ఉండే ఒక ఎలిమెంట్ని దూరం చేసేసి వాళ్ళు ప్రేమించామని చెప్తే మనం ఎలా నమ్ముతాం నేను నమ్మేశాను అప్పుడు అది గుడ్గా నమ్మేసా నమ్మిన తర్వాత అంటే తనది తప్పనట్లేదు నా పాయింట్ ఆఫ్ నేను ఒకసారి ఆలోచించాల్సిందేమో నేను ఆలోచించి అంటే తప్పు చేసాను నేనైతే చాలా తప్పు చేశాను ఎందుకని గౌరవించి ఇప్పుడు నేను ఒక ప్రొఫెషనల్గా వచ్చాము ఒక నాలుగు సినిమాలు చేసి ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ చేసి వెళ్ళిపోదా అని రాలేదు నేను జీవితాంతం సినిమాలో ఉండాలని ఇష్టపడి వచ్చిన ఒక ప్రొఫెషనల్ ఇది ఈ ఇండస్ట్రీకి అంతగా రావాలని చాలా నేను కొంచెం కష్ట కూడా చాలా కష్టపడ్డాను హీరోయిన్ అవ్వాలి ఎందుకంటే ఓన్లీ హీరోయిన్ అవ్వాలి నా నా తపన ఏంటంటే నేను హీరోయిన్ అవ్వాలి నాకు ఇంకేం అసలు యాటిట్యూడ్ ఏమీ లేదు ఓన్లీ నేను హీరోయిన్ అవ్వాలనుకున్నా దానికి ఎంత కష్టపడ్డాను ఎందుకంటే హీరోయిన్ అవ్వాలంటే అప్పట్లో వేరే ప్లాట్ఫామ్ లేదు ఎందుకంటే మీకు ఇప్పుడు ఛానల్స్ హోస్టింగ్ చేయడం యాంకరింగ్ యాడ్ చేయడం యాడ్ ఇప్పుడు చాలా ఉన్నాయి వెరైటీస్ మీరు సీరియల్లో హీరోయిన్ చేయొచ్చు దొరకలేదా సీరియల్లో హీరోయిన్ చేయొచ్చు అప్పుడు అలా లేదు ఓన్లీ సినిమా సినిమాలో హీరోయిన్ అమ్మ అక్క క్యారెక్టర్ చెల్లి క్యారెక్టర్ ఫ్రెండ్ క్యారెక్టర్ ఇది ఇలాంటివి చేసుకోవాలి ఆప్షన్ లేదంటే హీరోయిన్ లేదంటే ఇంక నెక్స్ట్ ఆప్షన్ అలాంటిది కానీ నేను చేయలేదు అలాగ చాలా ఆఫర్స్ వచ్చాయి అప్పుడు సిస్టర్ చేస్తారా ఎందుకంటే హీరోయిన్ పీస్ అంటే ఎలా ఉండాలంటే చూసిన వెంటనే బల్ప్ లాగా వెళ్ళిపోయి కలర్ కలర్ మంచి కలర్ ఉండాలి అలాగే కదా ఆలోచిస్తారు మామూలుగా అప్పట్లో సావిత్రి గారు వాళ్ళంతా మామూలు డస్టీ కలరే ఉండేవాళ్ళు అప్పట్లో బ్లాక్ అండ్ వైట్లో తెలియదు స్క్రీన్లో బాగున్నారా అనేది చూసేవారు ఇప్పుడు అలా కాదు ఇండస్ట్రీ మేమున్న జనరేషన్ జనరేషన్ నుంచి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే చూసిన మంచి కలర్ ఉన్నారా మంచి హైట్ ఉన్నారా వెయిట్ ఇలా చూస్తున్నారు సినిమాలో ఎలా ఉన్నారనే సెకండరీ అవును అది ఎక్కడ ఏదంటే నాకు ఫోటోజెనిక్ ఫేస్ బట్ చూసిన వెంటనే వాళ్ళకి ఎక్కడో అమ్మాయి ఫోటో చూసేస్తే చాలా బాగుంది శ్రీదేవి గారు ఉంది ఒక దీంట్లో ఒక దాంట్లో మామలా ఉంది ఇలాగంతా మాట్లాడుకుని వెంట రమ్మనేవారు చూసిన వెంటనే ఓకే ఓకే